సీతారాం అదే పనిగా చిలిపిగా నవ్వుకుంటూ మాట్లాడుకోవడం అదంతా హాల్లో ఉన్న మహర్షి జనార్దన్ అందరూ వింటూ ఉంటారు. ఇదిగో ప్రేమ పక్షులు చిలిపిగా ప్రేమ మాట్లాడుకుంటున్నారుగా, ప్రేమించుకుంటున్నా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అప్పుడే సీత సిగ్గుపడుతూ నవ్వుకుంటూ కిందకి రావడం మహర్షి చూసి తట్టుకోలేకపోతుంది. చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. వెనకాల రామ్ వస్తూ ఉంటాడు. ఏ సీత ఆగు ఆగు అని చెప్పి రామ్ పిలిచినా సరే సీత పరిగెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఏ ఆగు సీత అని చెప్పేసి ఇంకా రామ్ అంటూ వెళ్ళి ఇంకా ఫోన్ ఒక చోట పెడుతూ ఉంటాడు. ఏంటి అప్పుడు చిలకలు ఎగిరిపోతావేంటి రామ్ అనగానే, నేను ఉట్టి చిలకని కాదు రామ చిలకని అని సీత అంటూ మళ్ళీ పారిపోతుంది. ఏ ఆగవే నా రామ చిలక అని చెప్పి రామ్ పరిగెడుతూ ఉంటాడు. ఇదిగో గానా భజన కూడా మొదలైందిగా అని చెప్పి చలపతి అన్న మాటలకి మహాశ్రీ జనార్దన్ అర్చనకి అలా గిరి కోపం వస్తూ ఉంటుంది. ఇంకా రామ్ సీత వెనకాల పరిగెడుతూ ఇంకా ప్రేమగా పాడుతూ ఉంటాడు. రామ్ సీత కలిసి ఇంకా డ్యాన్స్లు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటారు. అదంతా చూసి మహర్షి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా చలపతి మాత్రం చాలా సంతోషం చూస్తూ ఉంటారు. ఇంకా నాన్ స్టాప్గా సీత రామ్ అలా డ్యాన్స్ చేస్తుంటారు. అదంతా చూసి చలపతి కూడా లోపల డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంకా నా వల్ల కాదు మామ, నాకు నిద్ర వస్తుంది అని సీత అనగానే, నా వల్ల కూడా కాదు, నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పి రామంగా సీత వెళ్తూ ఉంటుంది. ఇంకా ఒకసారి ఇంకా రామ్ వెళ్ళి తన మొబైల్ తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా ఒకసారి తీసుకొస్తాడు. ఇంకా మొత్తం వీడియో చూస్తూ ఉంటారు. అమ్మయ్యా ఇప్పుడు చెప్తా ఆ మిథున సంగతి అని చెప్పి రామ్ అనుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటాడు. చలపతి మాత్రం ఇంకా రామ్ సీత డ్యాన్స్ ఆపిన సరే నాన్ స్టాప్గా అదే డ్యాన్స్ చేస్తుంటాడు. ఇంకా మహర్షి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే చలపతి చూస్తూ ఉంటాడు. అక్కడ గానా భజన అయిపోయింది, నీ రికార్డింగ్ డ్యాన్స్ ఆపు అని చెప్పి మహర్షి అడగగానే సరే అని చెప్పి చలపతి వెళ్ళిపోతూ ఉంటాడు. నాకు నిద్ర వస్తుంది వెళ్ళిపోతున్నా అని చెప్పి జనార్దన్ వెళ్ళిపోతుంటాడు. అసలు మేము తెచ్చిన సీతని దేనికి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి అర్చన అనగానే, మీరు సీతను తీసుకొస్తే సీతారాం కలిసిపోయేలాగా ఉన్నారు కదా వదిన అని చెప్పి గిరి అనగానే, నువ్వేదో అవకాశం తీసుకొచ్చావు, ఇంకా సీత పర్మనెంట్ ఇక్కడ సెటిల్ అయ్యేలాగా ఉందిగా అని అర్చన అనగానే మహర్షి కంగారు పడుతూ ఉంటుంది. సీత పర్మనెంట్ ఇక్కడే ఉండేలాగా ఉందిగా అని చెప్పి అర్చన అన్న మాటలకి, నేను రెడ్ లైట్ వేస్తాను కదా, ఆ సీత సంగతి రేపు చెప్తానులే అని మహర్షి అనుకుంటూ ఆలోచన పడుతూ ఉంటుంది. ఇంకా సీత ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇదిగో నన్ను సీత దూరం పెట్టి చెప్పి ఇన్సల్ట్ చేస్తావు మిథున, ఇప్పుడు చూడు అని చెప్పి ఇంకా రామ్ అంటూ ఇంకా సీత మెసేజ్ పంపుతూ ఉంటాడు. ఇంకా సీత చూస్తూ ఉంటుంది. అలాగే సీతారాం కలిసిన డ్యాన్స్ని తనకు పంపించడం చూస్తూ ఉంటుంది. అంటే నేను రెచ్చగొట్టాను కాబట్టి రెచ్చిపోయి కావని చెప్పి సీత కలిసి డ్యాన్స్ చేశావు కాబట్టి ఆ వీడియో నాకు పంపించాను అనమాట అని చెప్పి సీత నవ్వుకుంటూ ఉంటుంది. రామ్ కాల్ చేస్తుంటారు. ఏంటి రామ్ కాల్ చేసని చెప్పి ఇంకా సీత మిథునలో మాట్లాడుతుంది. నేను మీకు వీడియో పంపించాను కదా చూసావా అని చెప్పి రామంగానే చూస్తున్నాను అని సీతంగానే ఎలాగుంది అని చెప్పి రామంగానే మీకంటే సీత బాగా డ్యాన్స్ చేసింది అని సీత అనగానే ఇంకా రామ్ కోపం వస్తుంది. అది కాదు మ్యాటర్, నన్ను సీత అవాయిడ్ చేసినాను కదా ఇప్పుడు ఏమంటావు చెప్పు అని రామంగానే, ఏంటి సీత నీతో కలిసి డ్యాన్స్ చేస్తే నీకు సీత కెమిస్ట్రీ ఉన్నట్ట ఏంటి అని చెప్పి సీత అనగానే, ఇప్పుడు సీత మా ఇంట్లో ఉంది కదా, రామ్ అనగానే నీ రూమ్లో అయితే లేదుగా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నా మనసులో ఉంది కదా అని చెప్పి రామ్ అనగానే ఇద్దరు కలిసి ఒకే రూమ్లో లేనప్పుడు సీత నీ మనసులో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని సీత అనగానే ఏంటి ప్రాబ్లం అంటే ఏంటి, సీత నన్ను లవ్ చేయట్లేదు అంటావా ఏంటి అని రామగానే చేస్తే నీ రూమ్లో ఉండాలి కదా సీత అనగానే ఇదిగో తను వచ్చింది నేనే బయట పంపించా అని రామ్ అనగానే నేను నమ్మంటావా అని సీత అనగానే కావాలని చెప్పిస్తా అని చెప్పి రామ్ అనగానే ఆయన ఏ ఆడది భర్త గురించి బ్యాడ్గా చెప్పదే, మీ చెప్పే అబద్ధాన్ని మీకోసం సీత చెప్తుందిలే అని చెప్పి సీత మిథున్లా మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఏంటి నమ్మవా ఏంటి రామ్ అనగానే ఆయన వీడియోలో డ్యాన్స్ ఉంది లవ్ ఏం లేదుగా అని చెప్పి సీతంగానే నాకు సీత మధ్య ప్రేమ మాకు తప్ప ఎవరు కనపడదులే రామంగానే మళ్ళీ కవరింగా ఏంటి అసలు నేను నమ్మనే నమ్మను అని చెప్పి సీతంగానే నువ్వు నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి, సీత నాది నా సొంతం, ఎప్పటికైనా మేము కలిసిపోతాం, మా మధ్యలోకి ఇలాంటి వాళ్ళు రాలేరులే, మమ్మల్ని ఎవరు విడతీయలేరు అని చెప్పి రామంగానే ఈ మాట నువ్వు చెప్పడం కాదు సీత చెప్పాలి అని సీత అనగానే ఇదిగో సీతారాములు అసలు ఎప్పటికి విరిపోలే గుడ్ నైట్ అని చెప్పి ఇంకా రామ్ ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా మాట సీత సంతోషపడుతూ ఉంటుంది, నవ్వకూడదు. I love you మా అమ్మ, నీ మనసులో ఉన్నది బయటపెట్టని చెప్పి అలా రెచ్చగొట్టాను, నీ మనసు నాకు తెలుసు మా అమ్మ, అమాయకుడివి, నేనంటే నీకు ప్రాణం, మీ పిన్ని రెచ్చగొట్టి ఇదిగో రాంగ్ రూట్లో తీసుకెళ్తుంది సీత మిథున్లాగా డబుల్ గేమ్స్ ఆడి రోల్ చేస్తాను కదా అని చెప్పి ఇంకా సీత సంతోషపడుతూ ఉంటుంది. గౌతమ్ చాలా టెన్షన్ పడుతుంది, మిథున్ కాల్ చేస్తూ ఉంటారు. ఇదేంటి నేను కాల్ చేస్తుంది, మిథున్ ఫోన్ లిఫ్ట్ చేయట్లా అని చెప్పి గౌతమ్ డౌట్గా అనుకుంటూ ఉంటాడు. ఎవరు కాల్ చేస్తామని చెప్పి సీత అడుగుతూ వస్తుంటుంది. నా పియాన్సీకి మిథునకి అని గౌతమ్ అనగానే పియాన్సీనా, ఆ కొత్త క్యారెక్టర్ ఎవరు అని సీత అనగానే ప్రియాన్సీ కాదు ఫియాన్సీలే అని నీలాంటి పల్లెటూరు మొద్దుకి ఇంగ్లీష్ అర్థమవుతుందిలే అని చెప్పి ఫియాన్సీ అంటే కాబోయే పెళ్ళం అని చెప్పి అర్థం. అయినా మిథున నేను త్వరలో పెళ్లి చేసుకోపోతున్నాం గౌతమ్ అనగానే ఏంటి నీలాంటి రోగిని అమెరికా అమ్మాయి ఎలా పెళ్లి చేసుకుంటుంది అని సీత అనగానే ఏంటి నన్ను రోగ్ అంటావా అని చెప్పి నువ్వేమైనా నిజమైన సీతవా ఏంటి అని గౌతమ్ అనగానే ఇంక సీత కోపం వస్తుంది. రామ్ నిన్ను అందుకే దూరం పెట్టాడు కదా, అయినా నీకు అసలు నీలాంటి దాంతో ఎవరుంటారులే అని గౌతమ్ కానీ ఏ మాటలు జాగ్రత్త పళ్ళు రాలదని సీత వార్నింగ్ ఇస్తుంది. ఏమైంది ఏంటి గొడవ అని సీత కానీ ఇదిగో నన్ను రోగం అంటాను చూడు పిన్ని అని చెప్పి గౌతమ్ అనగానే మాషి కోపం వస్తూ ఉంటుంది. నువ్వు నిజంగా రోగే కదరా చలపతి అనగానే నన్ను వీడు పల్లెటూరు మొద్దు అన్నాడు అని సీత అంటది. నాలాంటి దాంతో ఎవరు కాపురం చేయని చెప్పేసి అన్నాడు, రామ్ మామ నన్ను దూరం పెట్టాడంట అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అది నిజమే కదా, నీలాంటి దాంతో ఎవడెగుతాడు అని చెప్పి అర్చన అనుకుంటుంది. ఏంటి గౌతమ్ తను అలాగ అన్నావా ఏంటి అని చెప్పి రామ్ అనగానే తను ఇన్సల్ట్ చేసింది బ్రో, నన్ను మంచోడు కాదంట కంప్లైంట్ చేస్తుంది అని గౌతమ్ అనగానే సరిపోయింది. అసలు మంచోడు అని చెప్పేసి సర్టిఫికేట్ ఇవ్వడానికి సీతను తీసుకొచ్చాము, అంతా రివర్స్ అవుతుంది అని గిరి అనుకుంటూ ఉంటారు. తప్పు కదా ఎందుకు అలాగ అన్నావు అని చెప్పి జాగ్రత్తగానే నాకు ఇటువంటి డౌట్ ఉంది నేను అంటాను ఏంటంట అని చెప్పి సీత అనగానే ఇగో అసలు ఈ గొడవ ముదిరిందనుకో నేను సీతను తెచ్చిన పర్పస్ వేరైపోతుందని చెప్పి మహర్షి కంగారు పడుతుంది. చూసారా చూసారా ఎలా మాట్లాడుతుందో, ఇగో మీ ముందే ఎన్ని మాటలు అంటుందో అని చెప్పి గౌతమ్ అనగానే ఏ నన్ను ఇది ఇది అంటావా, నీ మొహం బద్దలు చేయకపోతే నా పేరు సీతే కాదని చెప్పి ఇంకొకసారి సీత గొడవకి వెళ్ళిపోతుంది. గౌతమ్ కూడా గొడవ దిగుతూ ఉంటాడు. ఏ ఏంటి అని చెప్పి గౌతమ్ కానీ ఏ గౌతమ్ నువ్వు నోరు మూసుకొని వెళ్ళు అని చెప్పి మహాశంగా నేను ఎందుకు వెళ్ళాలి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. వెళ్ళమన్నా కదా, అసలు గొడవ పెద్ద చేయకు, వెళ్ళరా అని చెప్పి మహర్షి గట్టిగా అరుస్తుంది. ఇంకా గౌతమ్ సైలెంట్ అయిపోతుంటాడు. నీ మరితో ఏంటమ్మా గొడవ అని మహాశంగానే గాడిదలాగా ఉన్నాడు, ఆ నాకు మరిదేంటి అని సీత కోపంగా మాట్లాడుతుంది. ఇంకా సీత చచ్చిన సరే వాడి గురించి మంచిగా చెప్పాలి అని అర్చన అనుకుంటూ చూస్తుంది. అలా అనకు, ఎంతైనా గౌతమ్ నీ మరిది కదా, వాడికి మనం తప్ప ఎవరున్నారు చెప్పు అని మహర్షి అంటుంది. అప్పుడే ఇంకా రేవతి కిరణ్ వస్తూ ఉంటారు. ఇంకా అదే పని చూస్తూ ఉంటారు. ఇదేంటి ఈరోజు అని చెప్పి మహర్షి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా సీత సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఎందుకు వచ్చారు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటారు. మన ఇల్లు మాయాబజార్ సినిమా కదా బావా, ఎవరు ఎందుకు వస్తారో ఎందుకు పోతున్నారో అర్థం కావట్లేదు అని చెప్పి ఇది చాలదన్నట్టు ఒక పక్క సీత ఒక పక్క మిథున మనం మధ్యలో అని చలపతి అంటూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావటం అని చెప్పి చలపతి ఇంకా అన్న మాటలకి ఇంకా కిరణ్ రేవతి నవ్వుతూ ఉంటారు. ఏ ఆ పనయ్యా అని చెప్పి సమయ సందర్భం లేకుండా నువ్వు నీ పాటలు, ఇదిగో పిల్లని పేరంటానికి వచ్చినట్టు మీరు ఎందుకు వచ్చారు అని చెప్పి కిరణ్ని రేవతిని నిలదీస్తుంటుంది మహాలక్ష్మి. వాళ్ళు నా కోసం వచ్చారు, ఇప్పుడు ఏంటి నన్ను చూడ్డానికి అని చెప్పి సీత అనమాట మహర్షి కోపం వస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్నావు కదా, మళ్ళీ చూడ్డానికి ఎందుకు వచ్చారంట అని అర్చన అనగానే, అంటే మీరు సరిగ్గా చూస్తున్నారు లేదని చెప్పి చూడ్డానికి వచ్చారు, కాదని చెప్పండి నేను కూడా వెళ్ళిపోతా అని చెప్పి సీత అనగానే అక్కర్లేదు నీ అతిథులు అంటున్నారు కదా మాట పంపించు, సరే మనం వెళ్దాం పదా అని చెప్పి మహాశంకర్ ఎవరి మటకాలు రూమ్లోకి వెళ్ళిపోతుంటారు. కూర్చొని పిన్ని అని చెప్పి సీత ఇంకా రేవతిని కిరణ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఏంటి విశేషాలు, ఏంటిలాగా వచ్చారు అని సీత అనగానే, నిజంగానే నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావు ఏంటో చూద్దాం అని చెప్పి వచ్చానని చెప్పి రేవతి అనగానే మహర్షి ఒక ప్లాన్తో నేను తీసుకొచ్చింది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి కిరణ్ అనగానే ఆ ప్లాన్ ఏంటో నాకు తెలుసు అని చెప్పి చలపతి అంటూ, అవును సీత మహర్షిని పిలిపించడానికి చాలా పెద్ద కారణం ఉంది అని చలపతి అంటూ ఉంటాడు. అప్పుడే మహర్షి అచ్చ కామ్గా వచ్చి అసలు ఏం ఆడుకున్నా చెప్పి వింటూ ఉంటారు. ఇదిగో గౌతమ్కి మిథునకు పెళ్లి చేయని చెప్పి మహర్షి అనుకుంటుంది అని ఆ మిథునకు గౌతమ్ మంచివాడని చెప్పి నీతో చెప్పించమని అడిగింది, ఆ విషయంగానే నేను తీసుకొచ్చారు అని చెప్పి చలపతి అనమాట. అవ్వా అవునా బాబాయ్, మహర్షి అత్తయ్య నన్ను పిలిపించిన వెనకాల ఇంత పెద్ద కుట్ర ఉందా అని చెప్పి సీత అనగానే ఇంకా రేవతి కిరణ్ తెలుసుకోవడం ఏంటని నవ్వుతూ ఉంటారు. ఆయన మహర్షి వదిన ఏం తెలియకుండా ఏం చేయదు కదా సీత, తను ఏం చేసినా వెనకాల పెద్ద స్కెచ్చే ఉంటుంది అని రేవతి డౌట్గా మాట్లాడుతుంది. అయ్యో అర్చన భయపడుతుంది. ఇదిగో నీకోసం మహర్షి అర్చన గారు వచ్చినప్పుడే ఏదో స్కెచ్ చేసే ఉంటారని అనుకున్నాను అని చెప్పి కిరణ్ డౌట్ పడుతుంటారు. విషయం ఇది చెప్పినట్టు మీరు ఎవరితో చెప్పకండి అని చెప్పి చలపతి కాము వెళ్ళిపోతుంటారు. ఇదిగో చలపతి అని నీ ప్లాన్ మొత్తం సీత చెప్పేశాడుగా, ఇంకా సీత చచ్చినా సరే గౌతమ్ గురించి మంచిగా చెప్పదుగా అని చెప్పి అర్చన కంగారు మాట్లాడుతుంది. పైగా చూసాక సీత గౌతమ్ ఉప్పు నిప్పులాగా పోరాడుకుంటున్నారు. అలాంటి గౌతమ్ గురించి సీత నిజం చెప్తుందా, చెప్పదు కదా, ఇప్పుడు ఎలాగ మహా అని చెప్పి ఇంకా అర్చన భయపడుతూ మాట్లాడుతూ ఉంటుంది.
ఇంకా మన ప్లాన్ అటర్ ఫ్లాపేగా అని అర్చన కానీ ఏం కాదు నా దగ్గర ఇంకో ప్లాన్ ఉందిలే అని చెప్పి ఈ నైట్కి దాన్ని అప్లై చేస్తాను మహాశ అనుకుంటూ కామ్గా వెళ్ళిపోతుంది. సరే సీత మేము వెళ్తాము, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి రేవతి అనగానే నీకేం అవసరం వచ్చినా మాకు ఫోన్ చేయమ్మా, సరేనా వస్తా అని చెప్పి కిరణ్ అంటూ ఇంకా బయలుదేరుతుంటారు. సరే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇంకా కిరణ్ అలాగే రేవతి వెళ్ళిపోతూ ఉంటారు. మహర్షి వంటగదిలో పాలు కాస్తూ ఉంటుంది. అదేంటి నీ దగ్గర ఏదో ప్లాన్ ఉందని చెప్పని వంటగదిలో పాలు కాస్తున్నావు ఏంటని అర్చన కానీ నేనేం చేసినా సరే దానికి ఒక రీజన్ ఉంటుందిలే మహర్షి కానీ అది నాకు తెలుసు గౌతమ్ మంచోడని చెప్పి అనిపించడానికి బయటకి సీతని మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చావు, ఇప్పుడు దాని నిజం తెలిసిపోయింది కదా, అసలే కోతి ఆ పై కళ్ళు తాగిన దానిలాగా సీత ఇంకా రెచ్చిపోతుంది, గౌతమ్ మీద పీకల దాకా కోపం ఉంది, చచ్చినా మంచిగా చెప్పదు కదా, ఇక మిథునకి గౌతమ్ పెళ్ళైనట్టే అమ్మ అని చెప్పి అర్చన అనుకుంటే టెన్షన్ పడుతూ ఇంకా వాటర్ బాటిల్ వేసి వాటర్ తాగుతుంటుంది. కానీ మహర్షి ఏం మాడదు, పాలు కాకం లేదని చూస్తూ ఉంటుంది. అర్చనకి అర్థం కాదు ఏంటి ఇంత ప్రశాంతంగా ఉంది ఏంటి అని చెప్పి మళ్ళీ డౌట్ చూస్తే మళ్ళీ డౌట్ వస్తుంటుంది. ఆ రోజు తన చేయి కాల్చిన విషయం గుర్తెచ్చుకుని భయపడుతూ ఉంటుంది. అమ్మో మహా మళ్ళీ ప్లాన్ అన్నావు కొమ్మ తీసి అప్పట్లో వేడి పాలలో ముంచావు కదా అర్చనగానే అలాగా కాదు అది వేరే ఇది వేరే అని చెప్పి మహర్షి అనగానే అర్చన భయపడిపోతూ ఉంటుంది. ఇంకా చేయి చూసుకోకూడదు, కంగారు పడకలే ఇదిగో అని చెప్పి ఇంకా మహర్షి ఇంకా పౌడర్ తీసి చూపిస్తూ ఉంటుంది. అర్చనకి ఏం అర్థం కాదు, ఇంకా అలా చూస్తుంది. ఈలోగా పాలు కాగాక పాలు గ్లాస్లో పోసి పౌడర్ వేస్తూ ఉంటుంది. ఏంటని చెప్పి అర్చన అడుగుతుంది. ఇదే నా ప్లాన్ అని చెప్పి మహర్షి చూపిస్తూ ఉంటుంది. పాలలో పౌడర్ అంతా కలిపేస్తూ ఉంటుంది. ఈ పాలలో పౌడర్ కలిపి సీతకి ఇస్తా అని చెప్పి మహర్షి అనగానే అదేంటి సైనైడ్ ఏంటని అర్చన భయపడుతూ ఉంటుంది. ఇంకా మహర్షి నవ్వుతుంటుంది. అంటే ఏంటి సీతని విషమిచ్చి చంపబోతున్నా అని చెప్పి అర్చన అడగగానే లేదు అని మహర్షి అనగానే అదేంటి మిథున పెళ్ళి సీత చావు వచ్చిందా ఏంటి అని చెప్పి అర్చన భయపడుతూ అడుగుతుంది. సీత చేస్తే గౌతమ్ సర్టిఫికేట్ ఇచ్చేది ఎవరంట అని మహర్షి అంటూ ఈ పాలు తాగితే చావదు, మనం ఎలా చెప్తే అలా వింటుంది అని మహర్షి అనగానే అంటే ఏంటి పాట పాడుతూ డ్యాన్స్ చేస్తుంది ఏంటి అని అర్చన అది గుచ్చేయకు, అసలు ఆ కళ్ళు తాగిన కోతితో ఈ పాలు తాగిచ్చి సర్కస్ ఆడిస్తా, ఆ మ్యాజిక్ నువ్వే చూద్దామని చెప్పి మహర్షి అంటూ ఇంకా పాలు గ్లాస్లో పోస్తుంది. కానీ అర్చనకి ఏం అర్థం కాదు, భయంతో అలా చూస్తుంది. అప్పుడే మెల్లిగా సీత వస్తూ ఉంటుంది. ఇందాకే పాలు మనంగా ఆ సీత కానీ అయిపోయింది సీత, ఇదిగో కమ్మటి గోరువెచ్చని పాలు తీసుకోని మహర్షి అనగానే సరే అని చెప్పి సీత తీసుకొని గుడ్ అత్త అని చెప్పి మీ సిన్సియారిటీ నాకు బాగా నచ్చింది, కీప్ it up అని సీత అనగానే అర్చన డౌట్ వస్తుంది. ఇదేంటి ఇంగ్లీష్ మాట్లాడుతుందని చెప్పి చూస్తుంటుంది. ఇదిగో పాలు తాగేసాయి లేదనుకో చల్లారిపోతాయి అని మహర్షి అనగానే సరే సరే అని చెప్పి సీత మాట్లాడి తాగేస్తుంది. కానీ అర్చన పదే పదే డౌట్గా సీతను చూస్తుంటుంది. పాలు తాగేశాక అబ్బా నిజంగా పాలు చాలా టేస్టీగా ఉంది, నువ్వు ఇలాగ ఇవ్వు అని చెప్పి సీత అనగానే సరే అని చెప్పి మహర్షి అడుగుతుంది. గుడ్ నైట్ అని చెప్పి సీత అంటూ ఇంక వెళ్ళిపోతుంటుంది. ఇంకా అర్చన అలాగే డౌట్గా చూస్తుంది. సీత ఏంటి ఇంగ్లీష్ మాట్లాడుతుంది అని అర్చన కానీ కొంపతీసి ఈ మిథున సీత ఒకటి కాదని చెప్పి అర్చన డౌట్ వస్తుంది. కాదులే అని చెప్పి సీత ఎక్కడుండగానే మిథునతో మాట్లాడానుగా, సీత మిథున ఒకరు కాదులే ఇద్దరు, నాకు డౌట్ లేదులే అని చెప్పి మహర్షి కానీ సరే సరే అని చెప్పి అర్చన అంటుంది. పౌడర్ తాగిన పాలు సీత తాగిచ్చావు, నెక్స్ట్ ఏంటి మహా అని చెప్పి అర్చన కానీ ఏముంది దీంతో సంతకం చేయడమే అని మహర్షి అనగానే అదేం సంతకమా, దాని పేరు మీద ఆస్తులేం లేవు కానీ అర్చన కానీ అంతకంటే విలువైన పేపర్లే, అని గౌతమ్ చాలా మంచివాడు, ఎలాంటి దురలవాట్లు లేవు, వాడు ఏ నేరం చేయలేదు, వాడు ఏ ఆడపిల్లైనా హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి సీత రాసినట్టుగా మ్యాటర్ రాయించాను. ఇందులో సీత ఒక సంతకం చేస్తే చాలు మిథున నమ్మేస్తుంది మహాశంకని. అయినా మిథున సీత నోటి మాట కూడా అడిగింది కదా, చేతిరాత నమ్ముతుందని అర్చన అడగగానే దీన్ని సంతకం కూడా ఉంది కదా సీతది, దీన్నే కాంటాక్ట్ సర్టిఫికేట్ అంటారు, మత్తులో వెళ్ళి సంతకం చేయించుకుందాం మహాలక్ష్మి అనగానే సరే అని చెప్పి అర్చన మహాలక్ష్మి వెళ్తూ ఉంటారు.